Hi friends, welcome to Sai ASEEL and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన మద్రాసి లైన్ రజా పుంజండి. మద్రాసి లైన్ రజా పుంజండి. సైజ్ వచ్చి 15 సైజ్ అండి. వెయిట్ వచ్చి 3.5 కేజీ ఉంటుందండి. డబుల్ బాడీ గల పుంజు. వయసు వచ్చి 1 సంవత్సరం 8 నెలల ఉంటుందండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి విడత లేదు. టూ టాప్ గోల్డ్ గల కోడి అండి. మద్రాసి లైన్ రజా ఇది. డబుల్ బాడీ, బొంగు తెలుపులు, టూ టాప్ గోల్డ్ గల కోడి. కనుక కావాలి అనుకున్న వాళ్ళకి మనం కాల్ చేయొచ్చు. కోడి అయితే టూ టాప్ గోల్డ్ గల కోడి. ఓకేనా ఫ్రెండ్స్? మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ నచ్చితే పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. కాల్ ఒకవేళ లిఫ్ట్ చేయలేకపోతే వర్క్లో ఉంటే మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కేవలం ఆఫర్ రేట్ అండి ఇది. ఆఫర్ 5,500 చెప్తున్నాను, 5,000కి ఇస్తాను. ఆఫర్ అండి, దాని మీద తగ్గించలేను. 5,000 ఫైనల్గా ఇస్తాను. ఆఫర్ అండి, ఈ రేట్లుగా ఏడా రావు. ఆఫర్ ప్రైజు కేవలం ఆఫర్ అండి. నచ్చిన కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. మళ్ళీ 2 మంత్స్ తర్వాత స్టార్ట్ చేస్తాను బిజినెస్. ప్లీజ్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you friends.